Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూను కల్తీ చేసిన దోషులను వదిలే ప్రసక్తే లేదని క్రీడా సాధికార సంస్థ చైర్మన్ రవినాయుడు తెలిపారు. మంగళవారం స్థానిక తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ నాణ్యత తగ్గుతోందని తెలియజేయడం జరిగిందన్నారు. నాడు టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశంపై విమర్శలు గుప్పిస్తూ ఎలాంటి కల్తీ నెయ్యి జరగలేదని బుకాయించిన విషయాన్ని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేస్తున్న నెయ్యి కల్తీని గుర్తించి భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా కాపాడామన్నారు. నెయ్యి కల్తీ విచారంలో బోలేబాబా కంపెనీ సరఫరా చేసిన నెయ్యి కల్తీ నెయ్యిని గుర్తించడం జరిగిందని తెలిపారు. నాటి వైకాపా ప్రభుత్వంలో తిరుమల లడ్డు నెయ్యి కల్తీ విషయంపై నేడు వైకాపా నేతలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఏం సమాధానం చెబుతుందని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి కల్తీ నెయ్యి విషయంలో చోటు చేసుకున్న అక్రమాలపై వివరణ ఇవ్వాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో టీటీడీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ MLC Dorababu, MLA Gurajala Jaganmohan, NUDA chairman Katari Hemalatha, Telugu Desam నాయకులు చంద్రప్రకాష్, మోహన్ రాజ్, డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డిలు పాల్గొన్నారు.
దేవస్థానం, ఆ దేవస్థానం మీద, ఆ ట్రస్ట్ బోర్డు మీద ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకు చాలా గౌరవం ఉండేది.
బోర్డు సభ్యులన్నా బోర్డు చైర్మన్ అన్నా ధర్మకర్తలుగా ఉండి స్వామివారి పవిత్రతను, స్వామివారి కైంకర్యాలను, స్వామివారి భక్తుల మనోభావాలను గౌరవిస్తూ తదనుగుణంగా ఆ బోర్డు నిర్ణయాలు తీసుకొని స్వామివారి పవిత్రతను, ఆయన యొక్క ఏదైతే మనం కొలుస్తున్నామో దశ దిశలో వ్యాపింపజేయడానికి వేస్తున్న బోర్డులు అవి. బాధాకరమైన విషయం ఏంటంటే, ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వామివారి భక్తులు. తిరుపతిలోనే పుట్టాం, ఈ జిల్లాలో పుట్టాం, స్వామివారి పాదాల చెంతే పెరిగాం. స్వామివారి పాదాల చెంత పెరిగి ఈరోజు లడ్డు అంటే స్వామివారికి సమర్పించిన నైవేద్యంగా భావించి ఆ లడ్డును భగవంతుడికి ప్రతీక, స్వామివారి ఇచ్చిన ప్రసాదంగా భావించి ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చినా ఎక్కడి నుంచి తీసుకుని పోయేది ఏదైనా ఉందంటే ఆ స్వామివారి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి నలుగురికి పంచి మేము తిరుమలకి వెళ్ళాం అని చెప్పుకుంటే అదొక ఆనందంగా, అదొక భాగ్యంగా ఫీల్ అవుతూ ఉండేవారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, అతని సొంత బాబాయ్, ఆ బాబాయిని ఆ గుడికి ట్రస్ట్ చైర్మన్ చేశారు. చేయడం ఆ రోజు నుంచి వివాదాలు మొదలయ్యాయి. దోచుకోవడం, దాచుకోవడంగా ప్రక్రియ మొదలుపెట్టారు. స్వామివారంటే భయం లేదు, స్వామివారంటే భక్తి లేదు. వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ ప్రవర్తన చూస్తే నిజంగా అసహ్యం వేసింది. ఆ రోజే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు చెప్పాం, స్వామివారి లడ్డు క్వాలిటీ తగ్గిపోతోంది, ఈరోజు స్వామివారి ప్రసాదం నాణ్యత లోపించింది, దాని మీద చర్యలు తీసుకోండి, అసలు స్వామివారి ప్రసాదంలో ఏం కలుపుతున్నారని ఆ రోజే ప్రశ్నించాం. దాని మీద ఆ రోజు కార్యక్రమాలు చేపట్టాం. భక్తుల యొక్క మనోభావాలు మేము ఆ రోజు గౌరవించాం. భక్తుల యొక్క మనోభావాలను అనుగుణంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఆ రోజు వాళ్ళని టీటీడీ అన్నాడు, నోరు తెరవడం లేదు, మినకరిస్తున్నాడు, ఇంక దొరికిపోయినామని తెలుసుకున్నారు. ఆ ధర్మారెడ్డి గారు కూడా అరెస్ట్ కావడం తథ్యం. స్వామి వారితో పెట్టుకున్న ఎవరిని వదిలిపెట్టదు ఈ కూటమి ప్రభుత్వం. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ఈరోజు వెంకటేశ్వర స్వామి భక్తులుగా చిత్తూరు జిల్లా వాసులుగా, తిరుపతి వాసిగా స్వామివారి విషయంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలుపుకుంటూ, ఎవరైతే ప్రీమియం అగ్రి ఫుడ్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వైష్ణవి డైరీ ఎవరున్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా సప్లై చేశారో, ఎంత సప్లై చేశారో ఆ కెపాసిటీతో కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు ఈరోజు సిట్ దగ్గర ఉన్నాయి. ఇంకా దీంట్లో ఎవరు తప్పించుకోలేరు. కఠినమైన చర్యలు ఉంటాయి, వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా తెలియజేసుకున్నాం. ప్రశ్నిస్తే సిగ్గు ఎగ్గు లేకుండా సుబ్బారెడ్డి ఆ రోజు ఏం మాట్లాడాడు? మాకంటే పవిత్రులా, మాకంటే దైవ చింతన ఉందా? అసలు మేము నిద్ర లేస్తే స్వామివారి భక్తులు అని చెప్పి పులేశాలు వేశారు. సరే, అధికారం ఉంది, అధికారం మనంతో స్వామివారితోనే పెట్టుకున్నారు. స్వామివారిని వాళ్ళు ప్రతిపక్షంలో ప్రతిపక్షం కూడా కాదు, డిపాజిట్ లేకుండా తీసుకుని పోయి కూర్చోబెట్టారు. ఆ రోజు భక్తుల మనోభావాలు గౌరవించి ఆ రోజు లడ్డు మీద ఆ రోజు చెప్పాం, ఆ రోజు నెయ్యి కల్తీ ఉంది అనేసి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఆ ట్యాంకును పట్టించిన తర్వాత ఆ ట్యాంకులో కల్తీ నెయ్యి ఉంది. ఏదైతే బాబా ఎవరైతే ఉన్నారో ఆ బాబాకు సంబంధించిన బోలే బాబా, ఆ బోలే బాబాకు సంబంధించిన ఏదైతే ఉందో ఏజెన్సీ అనేది అతనికి ఎక్కడా కూడా మిల్క్ పర్చేజే లేదు, మిల్క్ పొక్కు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.